BHARATTODAY TELUGU NEWS కి స్వాగతం. కోదాడ పట్టణంలో ఫారెస్ట్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు రైడ్. హరనాయక్ అనే వ్యాపారి చెట్లను నరకడం కోసం పర్మిషన్ నిమిత్తం కోదాడ ఫారెస్ట్ రేంజ్ కార్యాలయానికి వెళ్లిన Haranayak Kodad beat officer Anantula Venkanna permission కోసం 50,000 రూపాయలు డబ్బులు డిమాండ్. 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ దొరికిపోయిన కోదాడ మండల ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వెంకన్న. కార్యాలయంలోనే లంచం తీసుకుంటూ దొరికిపోయిన forest beat officer Anantula Venkanna red handed గా పట్టుకున్న నల్గొండ రేంజ్ ఏసీబీ డీఎస్పీ కార్యాలయంలో కొనసాగుతున్న సోదాలు.
Evening to all. 3 రోజుల క్రితం మా నల్గొండ ఏసీబీ రేంజ్ ఆఫీస్కు ఒక అతను వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు. అందులో ఏముందంటే అతను ఈ కోదాడ సబ్ డివిజన్కి సంబంధించి ఊళ్ళో ఉంటాడు. అతను గత 20 ఇయర్స్ నుంచి ఈ సబ్ డివిజన్కు సంబంధించిన అంటే ఉపయోగంలో లేని చెట్లను, కర్రను పబ్లిక్ దగ్గర కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకొని కొనిగి అవి కట్ చేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి చాలాను కట్టి ఆ పర్మిషన్ తీసుకొని అది వేరే దగ్గరికి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఆ బిజినెస్ చేస్తూ ఉంటాడు. అతను అట్లా చేసే విధంలో కోదాడ రేంజ్ ఆఫ్ సంబంధించి మండలానికి సంబంధించి beat officer Anantula Venkanna forest beat officer complainant లీజుకు తీసుకున్న తోట దగ్గర పోయి మీరు ఇల్లీగల్గా చెట్లు నరుకుతున్నారు పర్మిషన్ లేకుండా అని వాళ్ళను అడిగిన తర్వాత అతను మేము చాలాను కట్టి చేసుకుంటాము, ఈ అన్ని చెట్లకు ఎన్ని డబ్బులు అవుతాయని అడిగిన తర్వాత దాదాపు ఒక 120 చెట్లు అంటే ఉపయోగంలో లేని దానికి వీళ్ళు లెక్కబెట్టి ఒక్కొక్క చెట్టుకు 500 చొప్పున ఆ చాలాను కట్టి గవర్నమెంట్కు చాలాను కట్టి పర్మిషన్ తీసుకొని అప్పుడు ట్రాన్స్పోర్ట్ చేయాలి అని అన్నప్పుడు అయితే నేను చాలాను అన్నిటికీ కడతాను అని చెప్పిన తర్వాత ఇతను బీట్ ఆఫీసర్ వెంకన్న ఇప్పుడు 60,000 రూపాయలు చాలాను కట్టుకుంటే అది గవర్నమెంట్కు పోతుంది, ఆ డబ్బులు నాకే ఇస్తే నేను తర్వాత కూడా నీ బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చి నీకు పర్మిషన్ నేను ఇస్తాను, నీ వెహికల్స్ ట్రాన్స్పోర్ట్ అయ్యేటప్పుడు కూడా ఎవరు ఆపకుండా ఇబ్బంది లేకుండా నేను చూస్తానని చెప్పి అతని దగ్గర 50,000 డిమాండ్ చేశాడు. తర్వాత కంప్లైనెంట్ సెవరల్ రిక్వెస్ట్ చేసిన తర్వాత 20,000కు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈరోజు మధ్యాహ్నం కోదాడ అవుట్స్కర్ట్స్లో కంప్లైనెంట్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే వెంకన్న బీట్ ఆఫీసరు ఆయన దగ్గరికి వెళ్ళి 20,000 డబ్బులు తీసుకుని యాక్సెప్ట్ చేసి తీసుకున్నాడు. రెడ్ హ్యాండెడ్గా మేము అతన్ని పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత 20,000 ఆయన దగ్గర నుంచి రికవరీ చేశాము. కస్టడీ తీసుకొని ఆఫీసులో వచ్చి సోదాలు కొనసాగిస్తున్నాము. తర్వాత ఈ ప్రొసీడింగ్స్ అయిన తర్వాత ఆయన్ని రేపు కోర్టులో ప్రవేశపెడతాము. మీ ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఎవరైనా గవర్నమెంట్ అఫీషియల్స్ వాళ్ళు చేయాల్సిన లీగల్ పని చేయకుండా ప్రజల దగ్గర డబ్బులు డిమాండ్ చేసి లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ ఉంటుంది 1064. I repeat 1064. ఆ నంబర్కు కాల్ చేయండి. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచుతారు. తర్వాత ఏసీబీ తెలంగాణ ఫేస్బుక్ ఉంది, తర్వాత ఏసీబీ తెలంగాణ ట్విట్టర్, ఇప్పుడు ఎక్స్ ఉంది, దాంట్లో కూడా కంప్లైంట్ చేయండి. మీరు ఇచ్చిన కంప్లైంట్ గోప్యం, వాళ్ళ పేర్లు బయటికి రాకుండా చూసి ఎవరిపైన ఆఫీసర్ పైన కంప్లైంట్ ఇస్తారో ఎంక్వైరీ చేసి నిజమైతే వాళ్ళపైన కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఓకే.